ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 17వ తేదీన ఒక గండం నుండి బయటపడే అవకాశం వస్తుంది. అలాగే కొన్ని ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం కూడా వస్తుంది. అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ విశ్వానంద స్వామి 8688575793. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి కాల్ చేసి చూడండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల యందు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఆర్థిక పరంగా అక్టోబర్ 17వ తేదీన మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి ముందడుగు వేయాలి. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీరు అనుకున్నంత స్థాయిలోకి లాభాలు రాకపోవచ్చు, కానీ నష్టాలు ఉండవు. కాబట్టి మీరు ఆలోచించి ముందడుగు వేయడం వల్ల లాభాలు నష్టాలు సమానంగా ఉండడం వలన మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వ్యక్తులు చాలా శ్రమించవలసి వస్తుంది. ఎందుకంటే ఎంత కష్టపడితే అంత లాభాలు వస్తాయి. కాబట్టి శ్రమ ఎక్కువగా ఉంటుంది. లావాదేవీలలో సరి అయిన ఆలోచనలతో ఉండడం వలన ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేదంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. తొందరపడి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా పెట్టుబడి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. వ్యాపారంలో మీ భాగస్వామితో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, అదేవిధంగా వారితో కోపంగా మాట్లాడకండి. అలాగే రిస్క్తో కూడిన పనులకు దూరంగా ఉండండి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి బడ్జెట్ వేసుకొని దాని ప్రకారం నడుచుకోవడం చాలా మంచిది. సింహరాశి వారికి కృషి, పట్టుదల చాలా ముఖ్యం. వ్యక్తిగత విజయాలపై దృష్టి పెట్టడం వల్ల జీవితంలో ఆర్థికంగా లాభాలు పడతారు. దానివల్ల మీకు డబ్బు ఎంతో వస్తుంది. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి చాలా మంచి గుణాలు ఉన్నాయి. వీరు అందంగా, దానితో పాటు అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలగవచ్చు. ఎందుకంటే నిజాయితీగా మాట్లాడడం వల్ల వీరి చుట్టూ ఉన్నవారు వీరికి శత్రువులుగా మారుతారు. అలాగే జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటారు. దానితో పాటు గౌరవం పెరగాలని అనుకుంటారు. వీరి కుటుంబ బరువు బాధ్యతలు వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరు సూర్యునిలా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటారు. అందరికీ వెలుగుని ఇస్తారు. వీరి కష్టాల నుండి విముక్తి కలిగే సమయం వచ్చింది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరికి సమాజంలో గౌరవం పెరగాలని చాలా కష్టపడతారు. అలాగే దానివల్ల అదృష్టం కూడా వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి వీరు సంతోషంగా ఉండే సమయం వచ్చింది. ఏ పని చేసినా వీరికి ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అలాగే మీరు అనుకున్న సమయంలో పూర్తి కాకున్నా నిదానంగా అయినా సరే వీరికి పని పూర్తి అవుతుంది. సింహరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం వీరిపై ఉంటుంది. అలాగే దానికోసం ఎంతో ప్రయత్నాలు చేస్తారు. సింహరాశి వారికి అక్టోబర్ 17వ తేదీన మీరు ఎదుటివారు చెప్పే మాటలు అస్సలు వినకండి. ఎందుకంటే చెప్పుడు మాటలు వినడం వల్ల మీ జీవితం నాశనం అవుతుంది. ఇతరులు మీ గురించి ఎలా అనుకుంటున్నారు, ఏ విధంగా అనుకుంటున్నారు మీకు మీరే డిసైడ్ చేసుకొని బాధపడకండి. అలాగే వీరికి కాస్త అహంకారం ఎక్కువగానే ఉంటుంది. దానివల్ల మీ చుట్టూ ఉన్నవాళ్ళు మిమ్మల్ని శత్రువులుగా ఊహించుకుంటారు. కాబట్టి మీరు అహంకారాన్ని కాస్త పక్కన పెట్టండి. ఏదైనా సరే ఇది నాది, నాకు కావాలి అనే వ్యక్తులు వేరు. కాబట్టి అలా అనుకోకుండా ఉండడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు సానుకూలంగా మారబోతుంది. ఈరోజు మీరు చాలా ఒత్తిడితో ఉండడం వలన మీ మనసు ప్రశాంతంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఈరోజు కాస్త మీకు సమయం తీసుకోవడం వలన కాస్త ఒత్తిడి తగ్గవచ్చు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. స్వచ్ఛమైన వాతావరణంలో కాస్త కూర్చుండడం వలన మీ మనసు ప్రశాంతంగా ఉండవచ్చు. ఈరోజు ఏకాగ్రత పెంచుకోవడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. ఆర్థిక నష్టాలు లేకుండా ఉంటాయి. సరి అయిన ఆలోచనలతో ఉంటారు. సింహరాశి వారికి ఈరోజు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. కానీ ఒక వ్యక్తి వల్ల వీరు ఆ పరిస్థితి నుండి, ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. అదే మీకు అదృష్టం అనుకోండి. ఈరోజు మీ కమ్యూనికేషన్ తగ్గవచ్చు. దానివల్ల మీ దృష్టి ఎక్కడికో వెళ్ళిపోతుంది. మీ అభిప్రాయం ఇతరులకు అర్థమయ్యేటట్టు చెప్పండి.
దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం మరింత దెబ్బతీస్తుంది. గత కొంతకాలంగా సింహరాశి వారికి నత్తనడక నడిచేటట్లు అదృష్టం ఉంది. కాబట్టి చాలా కష్టాలు, ఇబ్బందులు ఉన్నారు. ఇప్పటి నుండి మీ అదృష్టం మారబోతుంది. ఇకనైనా మీ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు మీ చుట్టూ ఉన్న అదృష్ట దేవత మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. కానీ నష్టాల నుండి కోలుకోలేకపోతున్నారు. నైనా మీ అదృష్టం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నా కూడా వృత్తి, వ్యాపారం, విద్యలో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. పదోన్నతులు, కొత్త అవకాశాలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు సవాళ్ళు కూడా ఎదురవుతాయి. వృత్తి మరియు విద్య. ఈరోజు వృత్తి, వ్యాపారం, విద్యలో శుభయోగాలు ఉన్నాయి. ప్రమోషన్లు, కొత్త డీలర్స్, అలాగే పరీక్షల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక కుటుంబ విషయానికి వచ్చినట్లయితే మీ కుటుంబంలో జీవిత సంతృప్తిగా ఉంటుంది. అలాగే పిల్లలతో ఆనందంగా సమయం గడిపే ప్రయత్నం చేయండి. దానితో మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇక ఆర్థిక విషయానికి వచ్చినట్లయితే డబ్బు విషయాలు బాగుంటాయి. కానీ వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా వహించండి. సింహరాశి వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే సింహరాశి వారి ప్రేమ సంబంధాలలో నిజాయితీ, అవగాహన చాలా ముఖ్యం. సరిహద్దులు సంతృప్తిగా ఏర్పరచుకోవడం ఇంకా ముఖ్యం. ఈ రోజున మీరు గుర్తుంచుకోవలసిన విషయాలు ఏమిటంటే అక్టోబర్ 17వ తేదీ విజయం సాధించినప్పటికీ మితిమీరిన ఆత్మవిశ్వాసంతో ఉండకుండా జాగ్రత్తగా వహించాలి. ఏ వృత్తిలో వారైనా, ఏ రంగంలో ఉన్నవారైనా ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మీకు నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే ఈ రోజున పనుల్లో కొన్ని ఆటంకాలు వస్తాయి. దూర ప్రయాణాలు చేస్తారు. రుణయత్నాలు ముమ్మరం చేస్తారు. బంధువులతో వివాదాలు, విచారాలు ఉంటాయి. వ్యాపారం, ఉద్యోగం మార్పులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవిగా ఉంటాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. వ్యాపారం చేసేవారు ఆలోచించి ముందడుగు వేయడం చాలా మంచిది. అలాగే ఈ రోజున ప్రముఖ వ్యక్తుల నుండి కీలక సందేశం అందుతుంది. ఆదాయం కాసినా కూడా నష్టం జరగకుండా చూసుకోవాలి. అలాగే సన్నిహితులు, స్నేహితులు ఉత్సాహంగా గడపడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. వివాదాలలో సరియైన ఆలోచనలతో ఉంటారు. అదే ఆర్థిక పరిస్థితి సంతృప్తిపరచడానికి సరియైన ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. కొత్త కాంట్రాక్టులు దక్కించుకోండి.